హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jalubavi srinu. చూడండి ఫ్రెండ్స్, అమ్మలు తీసుకుపోతున్నాం. మా వాళ్ళు నుంజలుకు వస్తున్నారు, అందుకే అమ్మలు తీసుకుపోతున్నాం.
చాలా దూరం
నడుచుకుంటూ పోవాలి ఫ్రెండ్స్, అగో ట్యాంక్ వరకు పోవాలి, చాలా దూరం ఉంది. రోడ్డుకి వచ్చినాం ఫ్రెండ్స్, రోడ్డుకి అయితే వచ్చినాం కానీ
హైవే రోడ్డు మీదకి వచ్చిన ఫ్రెండ్స్.
మన బైకులో ఒకసారి చూడాలి. మా వాడు నడుస్తున్నాడు, ఒక్క బైక్ వస్తలేదు ఫ్రెండ్స్. ఆ ట్యాంక్ వరకు పోవాలి, ఒక్క బైక్ వస్తలేదు ఫ్రెండ్స్. ఈయనకి శాతం అయితే లేదు. అమ్మల మీరు అంటే ఈయనకి శాతం అయితే లేదు ఫ్రెండ్స్. ఆ టిఫిన్లు అమ్మలి అక్కడ ఉంటారు ఫ్రెండ్స్. మా వాళ్ళు నుంజలుగా వస్తున్నారు ఈరోజు. ఒక్క బైక్ ఇప్పుడు ఒక్క బైక్ వస్తున్నట్టుంది, ఇద్దరు వస్తున్నారు. అంతా నేను ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్, మేము అట్టం. అబ్బో ఇంకోటి వస్తుంది వెనకలే.
కదా
ఆడ ఆపలే ఫ్రెండ్స్, ఒక పోతున్నాడు
వెనకాల ఆటో వస్తుంది.
ఆటో.
నాకైతే అమ్మలు చేత అయితే లేదు ఫ్రెండ్స్. మా బావకి ఇచ్చిన అమ్మలి ఒక్క బైక్ వస్తలేదు, ఇంకా చాలా దూరం ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇటు దూరం అవుతుంది, అందుకే షార్ట్ కట్లో పోతున్నాం మేము. అన్నీ ఉన్నాయి సార్. ఓ ఈ ట్యాంక్ ఈ ట్యాంక్ ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లారీలో పోతున్నాం, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు నుంజాలు కొడుతున్నారు, చూపిస్తా. వీడు రారంటే ఊరికొస్తున్నాడు. అమ్మలు పట్టుకోవాలంటే శాత అవుతలేదు దీనికి. చిన్న ఆడన మామిడికాయలు ఉన్నాయని చూస్తున్నాడు. ఈ మామిడికాయలు అన్నీ తెంపినట్టున్నారు ఒక ఫ్రెండ్స్, ఒక్కటి ఇట్లా కనబడతలేదు. మావానికి ఒక్కటి ఇట దొరుకుతలేదు, తనలాడుతున్నాడు. ఏమన్నా దొరికింటే ఒకటి బాగుండు. ఇక్కడ ఒకటి ఉంది, లావు ఉంది ఫ్రెండ్స్. మావాడైతే దబ్బున తెంపిండు.
చూశారు కదా ఫ్రెండ్స్.
ఎవరైనా చూసారని మావాడు ఇక్కడ అక్కడ చూసుకుంటూ పోతున్నాడు. దాపెట్టుకోరి. చాలా దూరం వచ్చినాం ఫ్రెండ్స్, అగో దాన్ని దాటి వచ్చేసినాం. మా వాళ్ళు ఇంకా కనబడతలేరు, ఏడకొస్తున్నారు నింజలు. మావాడైతే ఉరుకుతున్నాడు.
ఇదైతే చెత్తలు పట్టుకోతున్నాడు ఫ్రెండ్స్. ఇటు సైడు కర్రా. ఓ అబ్బా లేరుగా ఇటు. మా వాళ్ళు ఇటు సైడ్ వచ్చారు కానీ కనబడతలేరు ఫ్రెండ్స్. నుంజలు ఏడకు వస్తున్నారేమో, అటు సైడ్ చూస్తారు లేరు. ఇట్లా పోయిరామో ఈడ కోసిర్రు, అటు ముందరకు పోయిరేమో ఇటు పోయారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోసిర్రు కానీ ఇక్కడ కోసి ఇటు పోయారంట. మేము కాడ వాటి ఇక్కడ పోతున్నాం. మోహన్కి అయితే కాళ్ళు గుంజుతున్నాయి. మోహన్కి రెండు పట్టించినప్పుడు మోయిరంటే మోసలేడు వాడు. ఈడ రెండు మామిడికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఏమొద్దు, వాళ్ళు చూస్తే తిడతారేమో అని ఒకటి మస్తు. ఏ చూడండి ఫ్రెండ్స్, నుంజలు ఇక్కడ ఉన్నాయి కానీ మా వాళ్ళు ఇటు పోయారు. ఇక్కడ ఉన్నాయని చెప్పాలి మేము. మొత్తానికైతే మా వాళ్ళు కనబడ్డారు ఫ్రెండ్స్. మా వాడు ఖుషి అవుతున్నాడు, ఇంకా కనబడతలేరు అనుకుంటున్నాడు, కనబడ్డారు. మా అమ్మ చూస్తుంది.
ఇవే ఫ్రెండ్స్ లుంజలు ఆ చెట్టుకుని. ఇది గడే అన్నీ ముదిరిపోయినాయి.
మా డాడీకి వస్తున్నాడు ఫ్రెండ్స్. వచ్చేవారు ఒక గుత్తి పడగొట్టిండు. మొత్తం చెత్తనే ఉంది ఫ్రెండ్స్, తీయనికి ఇట్లా వస్తలేదు, మొత్తం లోన పడుతున్నాయి అవి గుత్తులు. వేస్తున్నాడు, మొత్తం చెత్తనే ఉంది ఫ్రెండ్స్. కింద పోనీకి ఇట్లా వస్తలేదు అసలు,
అత్త కోడికి వస్తుంది గొల్లలు.
మొత్తం చెత్తనే ఉంది. ఫస్ట్లో కొందరు కోసిండు ఫ్రెండ్స్ ఈ చెట్టుకు, ఒట్టిగా అయినాయి.
ఓయ్
ఎప్పుడు కోసిర్రు మా డాడీ గుత్తి పడతలేదు,
పడ్డాయి.
అవతల పోయి వేస్తున్నా ఫ్రెండ్స్ అవి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇది ముచ్చట. మొత్తం మొత్తానికైతే నుంజలు కోసినాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.